ఈ దేశంలో వ్యవస్థలు పనిచేసినంత బ్రహ్మాండంగా అబ్బో ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలా పనిచేయాలి అన్నది ఈ దేశంలో వ్యవస్థలకు తెలిసినంతగా మరొకరికి తెలియదబ్బా. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. మళ్ళీ స్వతంత్ర వ్యవస్థలు కదా, సో వాళ్ళంత స్వతంత్రంగా మరొకరు ఖచ్చితంగా పనిచేయలేండి. వీళ్ళ గురించి మాట్లాడుతూ పోతే ఎన్ని పుస్తకాలు రాసినా కూడా లాస్ట్కు 3 డాట్లు పెట్టి కంటిన్యూషన్ ఉంటుందేమో. కొన్ని రోజుల కిందట పవన్ కళ్యాణ్కి సంబంధించిన జనసేన పార్టీ సింబల్ గాజు గ్లాస్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీ సింబల్ జాబితా కింద వేశారు. నిబంధనల ప్రకారం అదే కరెక్ట్. 2019లో కామన్ సింబల్ ఇచ్చారు, నిలుపుకోలేకపోయారు. ప్రతి ఎన్నికలకు ఇచ్చుకుంటూ పోలేరు కదా, అది నిబంధనలకు వ్యతిరేకం కూడా. బట్ ఈసీకి విచక్షణ అధికారం ఉంటుంది, వాళ్ళు ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. సో కొన్ని రోజుల కిందట ఏం చేశారు, నిబంధనల ప్రకారమే దాన్ని ఫ్రీ సింబల్ జాబితా కింద ఉంచారు. ఉంచి మళ్ళీ నిర్ణయం తీసుకున్నారు, జనసేన పార్టీ ఎక్కడైతే పోటీ చేస్తుంటుందో అక్కడ అన్ని చోట్ల కూడా వాళ్ళకి ఇదే సింబల్ ఇస్తాం, వేరే చోట్ల మాత్రం వేరే అభ్యర్థులు అడిగితే ఇస్తాము అని. సో అలా జరిగితే తెలుగుదేశం పార్టీకి అండ్ జనసేన పార్టీకి కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళకేం ఇబ్బంది లేదండి, మొత్తమే తెలుగుదేశం బీజేపీకి అయితే నష్టం జరుగుతుంది. సో వాళ్ళని మనం మధ్యలో ఒకసారి మాట్లాడుకున్నాం, ఢిల్లీ లెవెల్లో గట్టిగానే పైరవీలు చేస్తున్నారు, ఆ గాజు గ్లాసు వేరే వాళ్ళకి ఇవ్వనీయకుండా జనసేనకి రిజర్వ్ చేసి ఉంచడం, వాళ్ళు పోటీ చేసే దగ్గర వాళ్ళకి ఇవ్వడం, వేరే చోట ఫ్రీ సింబల్ జాబితా నుంచి బయట పెట్టేయడం. అరే మొన్ననే కదా ఫ్రీ సింబల్ జాబితా నుంచి దాన్ని ఫ్రీ సింబల్ జాబితాలో చేర్చారు, ఇప్పుడు మళ్ళీ బయట పెట్టేయడం ఏంటి? ఈవెన్ వైసీపీ ఇంతకుముందు కంప్లైంట్ కూడా చేసింది, వాళ్ళకి అసలు కామన్ సింబల్ ఇవ్వనే ఇవ్వకూడదు, ఒక్కో దగ్గర ఒక సింబల్ ఇవ్వాలి అని చెప్పి, అయినా ఒకే సింబల్ ఇచ్చారు. ఈసారి ఇంకా మళ్ళీ ఇంకో నిర్ణయం తీసుకున్నారు తాజాగా. ఏంటది? గాజు గ్లాస్ ఏదైతే ఉందో అది జనసేన పార్టీకి మాత్రమే ఇస్తారట, వాళ్ళు పోటీ చేయని దగ్గర ఇంకెవ్వరికి ఇవ్వరట. ఇప్పుడు తాజా లేటెస్ట్ డెసిషన్, వాళ్ళు పోటీ చేసే దగ్గర మాత్రం జనసేనకి ఇస్తారు, ఇంకా మిగిలిన చోట్ల ఆ సింబల్ వేరే వాళ్ళకు ఇవ్వరు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి విచక్షణ అధికారాలు ఉంటాయి. ఈ నెల రోజులు 3 నిర్ణయాలు మార్చుకున్నారు ఈ నెల రోజుల్లోనే. మరి నేను చెప్పాను కదా, వ్యవస్థలు స్వతంత్ర వ్యవస్థలు, వాళ్ళకి తెలియదా ఎప్పుడు ఎవరి కోసం ఎక్కడ ఎట్లా పనిచేయాలో? వాళ్ళకి తెలియకుండానే సుప్రీంకోర్టు జడ్జిలుగా పనిచేసిన వాళ్ళు ఇట్లా రిటైర్డ్ అయిపోగానే అట్లా పోయి గవర్నర్లు, ఇట్లా రిటైర్డ్ అయ్యగానే అట్లా పోయి రాజ్యసభ ఎంపీలు, ఇట్లా రిటైర్డ్ అవ్వగానే అట్లా పోయి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం, లేదంటే ఇట్లా గవర్నర్లు ఇట్లా రిటైర్డ్ అవ్వగానే అట్లా పోయి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడం, ఇట్లా ఒక రిటైర్డ్ అవ్వగానే అట్లా పోయి ఇంకో పదవి తీసుకోవడం, మరి ఇవన్నీ సాధ్యమవుతాయా? వాళ్ళు బ్రహ్మాండంగా స్వతంత్రంగా పనిచేయండి, వాళ్ళను మస్ట్ అప్రిసియేట్ దెమ్ అబ్బా స్వామి. ఆ స్వతంత్రతను మనం ఖచ్చితంగా అభినందించి తీరాల్సింది.